మనసులో ఎన్నో కోరికలు, భయాలు, బెంగలు, మనసులో ఏ కోరిక ఉన్నా అది తీర్చుకోవడానికి ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే హనుమంతుడు మనకి చక్కని ధైర్యాన్ని ఇస్తాడు. హనుమద్ వ్రతం,
సువర్చలా సమేత హనుమతే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
వ్రతాన్ని మనం కూడా చూసి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం. BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మనకి మనసులో ఎన్నో కోరికలు, ఒక్కసారి భయాలు, బెంగలు ఇవన్నీ కూడా పుడుతూ ఉంటాయి కదా. అయితే మన మనసులో ఏ కోరిక ఉన్నా అది తీర్చుకోవడానికి ప్రత్యేకించి భగవంతునికి సంబంధించి కొన్ని పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటాం. అలాగే ఆపద అనే మాట వింటూ ఉంటాం కదా. అటువంటి ఆపదలు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఒక అతీతమైన శక్తి మనకి అవసరం. అందుకే మళ్ళీ మనం పూజలు, వ్రతాలు, హోమాలు చేసుకుంటూనే ఉంటాం. అయితే ఇలా మనం ప్రతినిత్యం చేసుకుంటున్నప్పుడు ఆ బాధ, ఆ బెంగ తీరిపోతుంది, ఆ కష్టం అందులోంచి మనం బయటపడిపోతాం. కానీ ఇది ఒక్కసారితో ఆగుతుందా? లేదు కదా. ప్రతిసారి ఏదో ఒక భయం, ప్రతిసారి ఏదో ఒక కోరిక, అలాగే ఏదో ఒక కష్టం, అది తీరితే ఇంకొక కష్టం, అలాగే ఇంకొక కోరిక సిద్ధంగా ఉంటుంది. మరి శాశ్వతంగా ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే, ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? హనుమద్ ఉపాసన నిత్యము చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ హనుమంతుడు మనకి చక్కని ధైర్యాన్ని ఇస్తాడు. ఏ కష్టాన్నైనా, ఏ నష్టాన్నైనా మనం బాగా ఎదుర్కోగలిగిన సమర్థత మనకి ఇస్తాడు. కష్టాలనేవి వస్తూనే ఉంటాయి మనం వెళ్ళిపోయేంత వరకు. ప్రతిసారి భగవంతుణ్ణి అడిగినా భగవంతుడు మనకి ముఖ్యంగా ప్రసాదించవలసింది ధైర్యాన్ని. ఎందుకంటే మనకొచ్చే కష్టము ఎవరి వల్ల కాదు, మన వల్లే వస్తుంది. అంటే మనం ఎప్పుడో చేసుకున్న పాపములు, వాటి యొక్క కర్మ ఫలితాలు మనం అనుభవిస్తున్నాం కాబట్టి. అందుకే వీటి కోసం మనము నిత్యము ఎంతో ధైర్యాన్ని సంపాదించుకుంటూ ఉండాలి. అలా ఆంజనేయ స్వామి ఆరాధన అన్నది ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, పట్టుదలని ఇస్తుంది, వివేకం ఇస్తుంది, విజ్ఞానం ఇస్తుంది, బుద్ధిని ఇస్తుంది. ఇవన్నీ చాలదా మన కష్టాలను ఎదుర్కోవడానికి, భయాన్ని పోగొట్టుకోవడానికి? ఈ క్రమంలో ఆంజనేయ స్వామి ఉపాసనకి సంబంధించి మనం ఎన్నో పూజలు చేసుకుంటున్న హనుమద్ వ్రతం అన్నది చాలా అద్భుతంగా మనకి ఈ వ్రతం గురించి వింటూ ఉంటాం. సంవత్సరానికి ఒక్కసారి అని మాత్రమే కాదు, 2-3 సార్లు ఈ వ్రతాన్ని చేసుకుంటున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటారు భక్తులు. ముఖ్యంగా మార్గశిర మాసంలో త్రయోదశి అంటే శుద్ధ త్రయోదశి తిథి, ఈ తిథి రోజు ప్రత్యేకించి ఈ వ్రతం అంటే హనుమద్ వ్రతం అన్నది ఆచరిస్తూ ఉంటారు.
ఇలా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కేవలం అప్పుడు ఏదో వచ్చిన కష్టమని కాకుండా జీవితాంతం మనకి ఎప్పుడూ ధైర్యం అన్నది, అలాగే చక్కని పట్టుదల, అలాగే వాక్ వైభవం, మంచి బుద్ధి, ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహిస్తాడు. అటువంటి హనుమద్ వ్రతం అన్నది అసలు ఎలా చేస్తారు, ఆ వైభవం ఎలా ఉంటుంది, ఆ పూజ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చూసేద్దాం. ప్రస్తుతానికి మనం ఎస్ఆర్ నగర్లో ఉన్న శ్రీ వీర హనుమాన్ షిరిడి సాయిబాబా దేవాలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో హనుమద్ వ్రతం అన్నది అద్భుతంగా జరుగుతోంది. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ వ్రతాన్ని మనం కూడా చూసి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం.
లక్ష్మణ ప్రాణ సంరక్ష సీతాశోక వినాశన గృహాణార్ఘ్యం మయా దత్తం అంజనా ప్రియనందన సువర్చలా సమేత హనుమతే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. వాలాగ్రసేతుబంధాయ శతనానవధాయ చ భూషణాని మహారహాణి కిరీట ప్రముఖాన్నహం తుభ్యం దాస్యామి సర్వేషా గృహాణ కపినాయక. సువర్చలా సమేత హనుమతే నమః. ఆభరణార్థే పుష్పమాలికాం సమర్పయామి.
మావం చిరంజీవినే నమావం రామభక్తాయ మావం దైత్యకార విధాకాయ మావం అక్షాంత్రే మావం కాంచనాభాయ మావం పంచవక్త్రాయ మావం మహాతపసే నమావం లంకినీభంజనాయ మావం శ్రీమతే నమావం సింహికా ప్రాణభంజనాయ మావం గంధమాదనశీలస్థాయ మావం లంకాపరవిధాకాయ మావం సుగ్రీవ సచివాయ నమావం ధీరాయ నమావం శూరాయ నమావం దైత్యకులాంతికాయ నమావం సురార్చితాయ నమావం మహాతేజసే నమావం రామచూడామణిప్రదాయ నమావం కామరూపిణే నమావం పింగళాక్షాయ నమావం వార్ధ్యమైనాకపూజితాయ నమావం కబలీకృతమార్తాండమండలాయ నమావం విజితేంద్రియాయ నమావం రామసుగ్రీవ సంధాత్రే నమావం మహారావణమర్దనాయ నమావం స్ఫటికాభాయ నమావం వాగదీశాయ నమావం నవవ్యాకృత పండితాయ నమావం చతుర్బాహవే నమావం దీనబంధవే నమావం మహాత్మనే నమావం భక్తవత్సలాయ నమావం.
13 గ్రంథములతో కూడిన ఈ తోరం ఏదైతే ఉందో దీన్ని ధరించి ప్రత్యేకంగా ఈ హనుమద్ వ్రతం అన్నది ఎప్పుడైతే చేస్తూ ఉంటారో కష్టకాలం ఏదైతే ఉందో అందులో కూడా ఎంతో సుఖంగా, అంటే ఆనందంగా కష్టాలను ఎదుర్కొనే పరిస్థితి అన్నది మనకి కలుగుతుందన్నమాట. నమస్తే, చెప్పండి, ఈ ఆలయం ఎంత పురాతనమైంది?
నమస్తే అండి. ఇది
ఈ ఆలయ వైభవం.
శ్రీ ఆంజనేయ స్వామిని పేరు పావన ఆంజనేయ స్వామి అంటారు. వీర హనుమాన్ దేవ సమస్త దేవ అంటారు. అయితే ఇది చాలా ప్రాచీన కాలంది, వెంకటి కాలం నుంచి, రాజుల కాలం నుంచి ఓ 405 సంవత్సరాల కిందటి గుడి అండి. అప్పట్లో ఇది రాజుల వారు ఇంట్లో గుడి అండి, ఇది దేవాలయం. ఆ తర్వాత చేసుకుంటే ఆ తర్వాత ఊరిగా మారిపోయిందండి. ఊరిగా వాళ్ళు చేసేవాళ్ళు, ఊరు వాళ్ళు చేసేవాళ్ళు. ఆ తర్వాత గ్రామస్థంగానే మారిపోయింది. మారిపోయి కాలనీగా ఏర్పడ్డది. దానివల్ల ఇప్పుడు కమిటీ ఏర్పాటు దానివల్ల చేస్తున్నారు. ప్రత్యేక పూజలు, పొద్దునాటు ఆంజనేయ స్వామి అభిషేకాలు, సింధూర పూజ, శనివారాలు మంగళవారాలు ఆంజనేయ స్వామి అభిషేకాలు, సింధూర పూజలు ఉంటాయి. పాల్గొన అది చైత్రమాస పౌర్ణమి రోజునాడు హనుమాన్ జయంతి చేస్తుంటారు. విశేషంగా చేస్తారు. సీతారామ కళ్యాణం కూడా చేస్తుంటారు. ఆంజనేయ స్వామి పావన ఆంజనేయ స్వామి అంటారు. ప్రత్యేకంగా మాత్రం హనుమాన్ జయంతి ఉత్సవం చాలా పెద్దగా ప్రకటన చేస్తారు అన్నమాట.
అదండి విషయం. మరి చాలా పురాతనమైన ఆలయము, ఇప్పుడు రాజుల కాలం నాటి, అంటే అంతకు ముందే వెలిసి ఉంటే అంటే ఈ సంస్థానం ఏదైతే ఉందో పరిపాలిస్తున్న రాజుగారు ఇక్కడ చక్కగా అప్పట్లో పూజలు చేయించుకుంటూ ఉండేవారనమాట. అటువంటి మహిమ కలిగిన హనుమద్ వైభవం ఈ ఆలయంలో మనం చూడగలుగుతున్నాం.